గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై సాయినాథ్ బాబా. శ్రీ గురుభ్యో నమః. సాయి భక్తులందరికీ స్వాగతం. ద్వారకామాయి ప్రవేశమనరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. అంటే ద్వారకామాయి ప్రవేశిస్తే సర్వ సౌఖ్యాలు వస్తాయి అని సాయిబాబా వారి వచనం ఏకాదశ సూత్రాల్లో ఒక వచనం మనకు కనిపిస్తుంది. అంటే షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం అని ఒకటి, ద్వారకామాయి ప్రవేశమనరించంతనే సర్వ సుఖాలు మనం పొందుతాం అని సాయిబాబా వారి యొక్క అభయం కనిపిస్తున్నది. అసలు సాయిబాబా ద్వారకామాయి అని ఎందుకు పేరు పెట్టారని ఒక ఆలోచన వస్తుంది. రెండు, దానిలో ప్రవేశిస్తే సుఖ సంపదలు ఏ విధంగా మనకు వస్తాయి అనేది మనం జాగ్రత్తగా, అంటే సాయిబాబా యందు భక్తి శ్రద్ధలతో కనుక దర్శించినట్టయితే దాని యొక్క వాస్తవ స్వరూపాన్ని సాయిబాబాని మనకి తెలియజేస్తున్నారు. మొట్టమొదట ద్వారక అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నటువంటిది ద్వారకా పట్టణం. సాయిబాబా చెప్తారు, చతుర్విధ పురుషార్థాలకు ఏ రకమైనటువంటి వర్ణ వివక్షత లేకుండా, కుల వివక్షత లేకుండా అందరికీ అన్ని ద్వారాలు ఎక్కడ తెరిచి ఉంటాయో అది ద్వారక అని ఒక అర్థం ఉన్నది దానికి. అంటే అక్కడ ఉన్నటువంటి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే అని చెప్పకనే చెప్తున్నటువంటి విషయం. ఎవరైతే అంటే శ్రీకృష్ణ పరమాత్మ సన్నిధికి చేరిన తర్వాత ఇంకా దుఃఖం ఎందుకు ఉంటుంది అనేటువంటిది మనకి సహజంగా కనిపిస్తున్నటువంటి అర్థం. అయితే దాన్ని ప్రవేశిస్తే అన్ని రకాల యొక్క సౌఖ్యాలు, నిజమైనటువంటి ఆనందము, శాంతి లభిస్తాయని చెప్తున్నారు సాయిబాబా. ఇక్కడ మన శాస్త్ర లోతుల్లోకి వెళ్ళి చూసినట్టయితే, అంటే కొన్ని ప్రతిదానికి కూడా పై పై అర్థం ఒకటి ఉంటుంది, చాలా లోతుగా వెళితే తెలిసేటువంటి అర్థం మరొకటి ఉంటుంది. ద్వారకామాయి ప్రవేశం అంటే మనందరం కూడా ద్వారకామాయి వెళ్ళి వచ్చిన వాళ్ళమే కదా. సాయిబాబా ఎందు ప్రీతి ఉన్న వాళ్ళంతా కూడా షిరిడి దర్శిస్తారు సహజంగా. 100కి 99% మంది దర్శిస్తారు. కొందరు అనేక కారణాల చేత వెళ్ళాలని మనసులో ఉన్నా కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అది వేరే విషయం. ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి అంశం ఏంటంటే, ఎవరైతే పురం ఇప్పుడు చాలామందికి అర్థమవుతూ ఉండొచ్చు. అంటే తనలోనికి తాను ప్రవేశించటం, మనలోకి మనం ప్రవేశించటం. భగవాన్ రమణ మహర్షి గారు చాలా సందర్భాల్లో చాలా ప్రశ్నలకి ఆయన ఇచ్చిన ఏకైక సమాధానం ఏంటంటే, నిన్ను నువ్వు తెలుసుకో. నాకు ఇట్లా కష్టంగా ఉంది భగవాన్, దుఃఖంగా ఉంది, బాధగా ఉన్నది అని చెప్పిన సందర్భాలు అన్నింటిలో కూడా భగవాన్ రమణ మహర్షి ఒకే ఒక సమాధానం ఏమిటంటే, ఆ ప్రశ్న అడుగుతున్నది ఎవరు, దాన్ని తెలుసుకున్నట్లయితే అన్ని కష్టాలు అణిగిపోతాయి, అన్ని దుఃఖాలు పోతాయి అని చెప్తున్నారు. అంటే మన ఉపనిషత్తుల యొక్క సారాంశము కూడా ఉపనిషత్తుల్లో భగవంతుడి గురించి ఎక్కడా ఉండదు. అంటే భగవంతుడు సర్వాంతర్యామి అని చెప్తుంది, కానీ ఆ సర్వాంతర్యామిని ఏ విధంగా తెలుసుకోవాలి మనం తెలుసుకోవాలి. మన గురించి, మన మనస్సు గురించి, బుద్ధి గురించి, ఇంద్రియముల గురించి, ఈ విషయాల గురించి అనేక విధాలుగా చర్చ చేస్తూ ఉంటుంది. ఆ విధంగా ఏ మహాత్ముని దగ్గరికి వెళ్ళినా కూడా మన జీవితం ఏనాటికైనా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలంటే దానికి ఒకే ఒక మార్గం ఉన్నది. ఏమిటా మార్గం అంటే, కేవలం నిన్ను నువ్వు తెలుసుకోవటం ద్వారా మాత్రమే. అక్కడ ద్వారకలో ప్రవేశించటం అంటే నీలోకి నువ్వు ప్రవేశించటం. మనం ఇక్కడ ఎప్పుడు ఎక్కడ ప్రవేశించి ఉన్నామంటే మన ప్రపంచంలో ప్రవేశించి ఉన్నాం, విషయాలలో ప్రవేశించి ఉన్నాం, ఇంద్రియ సుఖముల్లో మనం ప్రవేశించి ఉన్నాం. అంటే అవి తప్ప అండి అంటే అది ఎంతవరకు అవసరమో అంతవరకు దాన్ని అనుభవించటం తప్పు లేదు. అదే తప్పు అయినట్టయితే భగవంతుడు ఇవన్నీ కూడా మనకి ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. అవన్నీ ఇచ్చారు కాబట్టి ప్రపంచంలో అవసరమైన వరకు మనం వర్తన చేయాలి. ఆ శాస్త్రం చెప్పినట్టుగా ఏ ఏ కాలాల్లో ఏవేవి చేయాలో అవి కనుక చేస్తూ ఉన్నట్లయితే, అంటే మనకి బాల్యంలో గురుకుల వ్యవస్థ ఉండేటువంటిది. గురుకుల వ్యవస్థలో గురువులు మనకు కావలసినటువంటి విషయాన్నంతా కూడా బోధించేవారు. అంటే రేపటి రోజున ప్రపంచంలోకి వెళ్ళినట్లయితే ఏ విధంగా మనం జీవించాలి అనేటువంటి విద్యని బోధించిన తర్వాత ప్రపంచంలోకి పంపించేవారు. మనకి ప్రస్తుత కాలం ఎట్లా ఉన్నదంటే మనం మొట్టమొదట జీవించడమే ప్రపంచంలో పడిపోతున్నాం. అక్కడ ఎలా జీవించాలో తెలియక చాలా ఇబ్బందులు పడుతూ, చాలా కష్టపడుతూ, దుఃఖపడుతూ నిత్యం జీవితం నరకప్రాయంగా జీవించడం అవుతున్నది. మరి దీనికి మార్గం ఏమిటి అంటే సాయిబాబా చెప్పినటువంటి ద్వారకలో ప్రవేశించటమే, భగవాన్ రమణ మహర్షి గారు చెప్పినటువంటి నిన్ను నువ్వు తెలుసుకోవటమే, ఉపనిషత్తులు చెప్తున్నట్టుగా నీ అంతర్ముఖం, నీ యొక్క మనస్సు అంతర్ముఖం అవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతర్ముఖం అవుతుంది సహజంగా. ఎట్లా అంటే గురువు యొక్క సాన్నిధ్యం వల్ల, వారు చెప్పినటువంటి సాధనల వల్ల, గురువు చేసేటువంటి సూచనల వల్ల, వారు నిర్దేశించినటువంటి మార్గం వల్ల, వారు ఏ మార్గం అయితే మనకు నిర్దేశించి ఉన్నారో ఆ మార్గంలో ప్రయాణం చేయటమే అత్యంత శ్రేయోదాయకం ప్రతి మానవుడికి కూడా. చూడండి, భగవంతుని మనం సాక్షాత్తు భగవంతుని దర్శించాలంటే సాధ్యమైనటువంటి విషయం కాదు.
అటువంటి భగవంతుని మనం దర్శించాలంటే దానికి మార్గం ఏమిటి? గురువు యొక్క పాదపద్మాలను అనుసరించి వారు చెప్పినటువంటి మార్గాన్ని మనం అనుసరించవలసిన అవసరం ఉన్నది. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్గంగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి సంస్కారాలను బట్టి, వారికి ఉన్నటువంటి స్థితిని బట్టి, వారికి ఉన్నటువంటి స్థాయిని బట్టి ఆ మార్గం ఏదైనప్పటికీ ఆ మార్గాలన్నీ కూడా మన మనస్సుని శుద్ధి చేయటానికి ఉపయోగపడతాయి. తద్వారా మనం మనస్సు సహజంగా అంతర్ముఖం అవటానికి కూడా ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి ద్వారకామాయి ప్రవేశం అంటే మనలోకి మనం వెళ్ళాలి. ఏ విధంగా అంటే మొట్టమొదటి ప్రశ్న, నేను ఎవరు? అదే భగవాన్ రమణ మహర్షి గారు చెప్పిన, ఉపనిషత్తులు చెప్పిన, సాయిబాబా ఎందుకు వచ్చావు? పిడకలేరుకోవటానికా? నీ గురువును నువ్వు తెలుసుకోవాలి అని చెప్పటంలో ఉన్నటువంటి ఆంతర్యం కూడా అది. ఎందుకనంటే ఎప్పుడైతే నీ గురువుని తెలుసుకొని ఆ గురువుని ఆశ్రయిస్తావో ఆ నిజమైనటువంటి గురువు, ఆ సద్గురువు ఏం చేస్తారంటే మొట్టమొదట నీవు ఎవరు అనేటువంటి ప్రశ్న వేసుకోమని చెప్తారు. అంటే మొట్టమొదటి చెప్తారా అంటే మొట్టమొదటి చెప్పరు. ఎందుకనంటే మొట్టమొదటి అర్థం కాదు కాబట్టి. మొట్టమొదటి నీ యొక్క సమస్యని వారు తెలుసుకొని నీవు ఎక్కడున్నావో గ్రహించి నీకు ఏ రకమైన సాధన చెప్పడం వల్ల ముందు నీ మనసు శుద్ధి కావాలి. అందుచేత ఏం చేస్తారంటే మనసు శుద్ధి అవటం అంటే ఏంటండి, ప్రపంచం నుంచి వెనక్కి రావాలి. ప్రపంచం నుంచి వెనక్కి రావడానికి కొందరికి భజన ఉపయోగపడుతుంది. తొందరగా ఎవరైనా సరే అనురక్తిని పొందడం.